ఇశ్రాయేలు అనేటటువంటి పేరు మార్చిన తర్వాత అతనికి 12 మంది మగపిల్లలు, 12 గోత్రాలు. ఆ 12 మందిలో చివరివాడు యోసేపు. యోసేపుని అన్నదమ్ములు పాపం మోసం చేసి గుంటలో పడేసి ఆ గుంటలో నుంచి తీసి పక్కన వ్యాపారం చేసే వాళ్ళకి అమ్మేస్తే వాళ్ళు తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలోనే అక్కడ పోతీఫర్ అనేటటువంటి ఆయనకు అమ్మేశారు. అక్కడ పోతీఫర్ అనే ఆయన ఇంట్లో పనిచేశాడు. అక్కడ ఆమె ద్వారా ప్రాబ్లం ఎదుర్కొని, సమస్య ఎదుర్కొని జైల్లో పెట్టబడ్డాడు. జైల్లో ఇద్దరు, అసలు దేవుని ప్రణాళిక చూడండి, అక్కడ ఇద్దరు ఉంటారు ఆ జైల్లో. ఆ ఇద్దరికి ఒకరికి కల వచ్చింది, ఇద్దరికి కల వచ్చింది, ఒకరికి ఒక రకంగా ఒకరికి ఒక రకంగా వచ్చింది. ఆ కల వివరం చెప్పాడు. అబ్బాయి నీవు రాజు చేత తల కొట్టించబడతావు, నీకు వచ్చిన కలను బట్టి నువ్వు చచ్చిపోతావు అని చెప్పాడు. ఇంకొక అతనికేమో నువ్వు రాజు దగ్గర మళ్ళీ నీకు ఉద్యోగం వచ్చింది, నిన్ను రాజు కనికరిస్తాడు, పిలుస్తాడని చెప్పాడు. ఆ యోసేపు చెప్పినట్టే ఇద్దరికి అది జరిగింది. అది జరిగిన తర్వాత అప్పుడు ఇతను ఎల్లగానే నన్ను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు యోసేపు. అయితే అది జ్ఞాపకం చేసుకోడు, అతను మర్చిపోతాడు. 2 సంవత్సరాలు రాజుగారికి కల వచ్చాక గుర్తొచ్చింది ఇతనికి. అయ్యయ్య ఒక ఆయన ఉన్నాడు చెరసాలంటే పిలిపిమంటే పిలిపిస్తే యోసేపు వచ్చి కలకు అర్థం చెప్తాడు. అదేంటంటే కరువు వస్తుంది 7 సంవత్సరాలు, బాగా పంటలు పండుతాయి 7 సంవత్సరాలు. బాగా పంటలు పండినప్పుడు దాన్ని నిల్వ చేసి కరువు కాలంలో 7 సంవత్సరాలు చక్కగా భోజనం చేస్తారు. ఆ సమయంలో యాకోబు ఉన్నటువంటి ప్రాంతంలో యాకోబు కుమారులకు కూడా కరువు వస్తుంది. పలానా దగ్గర ధాన్యం ఉందంటే వెళ్ళరమ్మంటే అక్కడికి వస్తే అన్నదమ్ములను చూసి గుర్తుపడతాడు యోసేపు, అరే మా అన్నదమ్ములే కదా అని. సరే గుర్తుపట్టి అక్కడ ఒక సిచ్యువేషను. ఆ తర్వాత యోసేపు వారికి ధాన్యం ఇస్తాడు. ఆ తర్వాత తండ్రిని తన దగ్గరికి పిలిపించుకుంటాడు. రాజుకు చెప్తాడు, ఈయనే మా నాన్న యాకోబు అని చెప్పి రాజుకు చెప్తాడు. రాజు సంతోషిస్తాడు. వీళ్ళకు కూడా అక్కడ చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ ఏర్పాటు అవుతాయి. ఆ విధంగా ఐగుప్తుకు మొత్తం 70 మంది చేరతారు. యోసేపు ఇజ్రాయెల్ సంతతికి సంబంధించినటువంటి వారు. అక్కడ ఉంటా ఉండగా యోసేపు చచ్చిపోతాడు, యోసేపు అన్నదమ్ములు చచ్చిపోతాడు, యాకోబు చచ్చిపోతాడు, ఆ రాజు చచ్చిపోతాడు. కొన్ని సంవత్సరాలు కొన్ని తరాలు గడిచిన తర్వాత అసలుకి యోసేపు అంటే తెలియనటువంటి రాజు, అంటే అసలు మర్చిపోయారు మొత్తం ఆ గత చరిత్ర అంతా. ఆ రాజు ఎక్కుతాడు. ఆ రాజు సింహాసనం ఎక్కిన తర్వాత వీళ్ళెవర్రా అంటే ఈ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సలహా ఇచ్చారు, రాజా వీళ్ళెవరు ఇస్రాయేలీలు బాగా అభివృద్ధి చెందుతున్నారు, వీళ్ళు కానీ రివర్స్ అయ్యారంటే మనం చనిపోయే ప్రమాదం ఉంది, ఎందుకంటే లక్షల లక్షల మంది అయిపోతున్నారంటే మంత్రసానులను పిలిపిస్తాడు ఈ రాజు. పిలిపించి మగపిల్లల్ని చంపేయి, ఆడపిల్లల్ని అయితే బ్రతకనీయమని చెప్తాడు. అప్పుడు ఇక మగపిల్లల్ని చంపేయటం, అప్పటికీ మంత్రసానులు దేవునికి భయపడి బ్రతకనిస్తానే ఉంటారు. రాజు పిలుస్తాడు మంత్రసానుల్ని, ఏంది మీరు చేస్తున్న పని, మగపిల్లలు బతుకుతున్నారుగా అని అంటే వీళ్ళేమంటారంటే మేమేం చేస్తాం రాజా, మేము వెళ్ళేటప్పటికే కనేస్తున్నారు, హెబ్రీ స్త్రీలు చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుగ్గా ఉన్నారు, మేము వెళ్ళగానే కనేస్తున్నారని చెప్తే రాజుకేం అర్థం కాదు. ఆ సమయంలో మోషే తల్లి మోషేని 3 నెలలు దాచిపెట్టి ఇక ఏం చేయాలో అర్థం కాక నైలు నదిలో వదిలిపెట్టింది. ఆ నైలు నదిలో ఆపెట్టి సరాసరి ఎవరి దగ్గరికి వెళ్ళిద్ది? ఐగుప్తు ఆయన దగ్గరికే, ఆమె కుమార్తె దగ్గరికి వెళ్ళింది. ఆమె చూస్తుంది, ఆమెకి బిడ్డలంటే చాలా ఇష్టం, బిడ్డలు లేరేమో, ఆమె చూసి మోషేని పెంచుకోవాలనుకుంటుంది. ఆ మోషేని అక్కడ పెరుగుతూ ఉంటే అతనికి పాలు ఇవ్వాలి కదా, ఈ అక్క చూస్తూ ఉంటుంది. మోషేకు ఒక అక్క ఉంటుంది, ఆడపిల్ల. ఆ పిల్ల చూస్తా తల్లిని తీసుకొస్తుంది. ఇదంతా చరిత్ర. ఇదంతా టకా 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 స్టెఫను అక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ చెప్పాడండి. దేవునికి స్తోత్రం. మోషే ఇలా అయ్యాడు. మోషే ఇశ్రాయేలీలు నడిపించాడు. మోషే 40 సంవత్సరాలు దగ్గర దగ్గరగా 20 లక్షల మంది ఇశ్రాయేలీల్ని నడిపించుకుంటా తీసుకొచ్చాడు. ఆ నడిపించుకునే సమయంలో ప్రత్యక్షపు గుడారం గురించి దేవుడు చెప్పాడయ్యా. ఆ ప్రత్యక్షపు గుడారమే దావీదు దగ్గరకు వచ్చేటప్పటికే మందిరం కట్టాలన్న ఆలోచన వచ్చింది. అయితే దావీదుకు దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు కాదు నీ కుమారుని చేత నేను మందిరం కట్టించుకుంటానని చెప్పాడు. దావీదు సమస్తము ఏర్పాటు చేశాడు. ఆ మందిరానికి కావలసిన బంగారము, దూలాలు, ఇనప ఆ సామాన్లు మొత్తం ఏర్పాటు చేశాడు. దావీదు చనిపోయిన తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను రాజు అయ్యాడు. సొలొమోను ఆ ప్రత్యక్షపు గుడారాన్ని మందిరంగా కట్టాడు, చాలా సుందరమైనటువంటి మందిరంగా. ఆ కట్టి అందులో మందసాన్ని తీసుకొచ్చి పెట్టాడు. మందసం అనేది ఇచ్చాడు దేవుడు ఈ ఇశ్రాయేలీలు అరణ్యంలో నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఆ మందసాన్ని ఇచ్చాడు. ఆ మందసాన్ని తీసుకొచ్చి ఆ మందిరంలో పెట్టారు. ఇది దేవాలయం యొక్క సంగతి. మీకేం తెలుసు అసలు దేవాలయం సంగతి? అసలు దేవాలయం ఏర్పాటైంది ఎట్లని? దేవాలయం గురించి అబద్ధ సాక్షులను నిలవబెట్టి మాట్లాడించినటువంటి వాళ్ళతో పరిశుద్ధాత్మ దేవుడు స్టెఫన్ను వాడుకొని దేవాలయం గురించి సవివరంగా తెలియజేశాడు వాళ్ళకి. దేవునికి స్తోత్రం. వాళ్ళకి నోట మాట వచ్చి ఉండదు ఒక్కసారి. ఉరి మొత్తం దేవాలయం గురించి హిస్టరీ చెప్పాడు కదరా బాబా. మనమేమో దేవాలయం పాడవుతుంది, దేవాలయం పాడవుతుంది అని మనకంటే దేవాలయం గురించి ఇతనికే బాగా తెలుసు అని చెప్పి వాళ్ళందరూ. ఇప్పుడు తప్పు తెలిసింది కానీ తప్పు తెలిసిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే తప్పు ఒప్పుకోరు కొంతమంది. ఇంకా రివర్స్లో ఎలా వాళ్ళని బాధ పెట్టాలని చూస్తుంటారు. మనది తప్పు అని తెలిసినప్పుడు సహజంగా మనం ఏం చేయాలి? తప్పు అని ఒప్పుకోవాలి. అది మంచి పని. ఒక్కోసారి పిల్లలు చెప్తారు మనకి అది తప్పు అని, అది కరెక్ట్ కాదని. పిల్లల చేత మాట్లాడిస్తాడు దేవుడు కొన్నిసార్లు. మాట్లాడించినప్పుడు మనం సరి చేసుకోవాలి. నువ్వు చెప్పేది ఏందిరా నాకని పిల్లల్ని నెట్టేసి మనం అలాగే వెళ్ళామనుకో మూర్ఖంగా దెబ్బతింటాం. కాబట్టి ఒక్కొక్క మారు చిన్నపిల్లలు చెప్పొచ్చు, పెద్దోళ్ళు చెప్పొచ్చు. చెప్పినప్పుడు మనం మనది అది తప్పు అయినప్పుడు ఒప్పుకోవాలి. కానీ వాళ్ళకంత సవివరంగా చెప్పినా, దేవాలయం గురించి మాట్లాడినా, మరి ధర్మశాస్త్రం గురించి మాట్లాడినా వాళ్ళైతే ఒప్పుకోలేదండి. చివరికి ఏమంటాడంటే, ఓ అసలు తిడతాడు ఇక అక్కడ వీళ్ళు ఒప్పుకునేటట్టు లేరు. ఇక అర్థమైపోయింది స్టెఫన్కి, నేను మొట్టమొదట సాక్షిని అవుతాను. ఎందుకంటే ఇన్ని సూచకకార్యాలు, ఇన్ని అద్భుతాలు చేసినటువంటి స్టెఫన్కి అసలు విషయం తెలిసి ఉండదా? తెలిసే ఉంటుంది. నేను నా దేవుని కోసం నిలబడాలి, నేను భయపడకూడదు, ఏది ఏమైనా సరే నేను వెనకడుగు వేయకూడదు. ఇప్పుడు నేను చరిత్రలో నిలబడాలి అంటే, నా పేరు గ్రంథంలో లిఖించబడాలి అంటే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఈ సమయంలో వాడుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యం కోసం నన్ను వాడుకోవాలి. నేను నిలబడతాను, అందుకోసం నేను వెనకడుగు వేయను అని చెప్పేసి నిలబడ్డాడండి స్టెఫన్ అక్కడ. దేవునికి స్తోత్రం చెప్పండి. కొన్ని సందర్భాల్లో మనల్ని పరిశుద్ధాత్మ దేవుడు వాడుకుంటున్నప్పుడు మనం కూడా కొన్ని కష్టాలైనా నష్టాలైనా భరించాలా, నిలబడాలి. మనం వెనకడుగు వేయకూడదు, వెనక్కి తిరగకూడదు. ఎందుకంటే మన తర్వాత లేకపోతే మన ముందున్నటువంటి వారికి ఒక ఆదర్శంగా ఉండటానికి మనల్ని దేవుడు వాడుకుంటుంటాడు, మనల్ని నడిపిస్తుంటాడు. కాబట్టి అటువంటి సమయంలో మనం అస్సలు వెనకడుగు వేయకూడదు. అందుకనే నాగటి మీద చెయ్యబట్టి వెనక్కి తిరిగి చూసేవాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు ఆయన. కాబట్టి మనం ముందుకే సాగాలి కానీ వెనక్కి వెళ్ళకూడదు. తెలుసు స్టెఫన్కి, వీళ్ళు నన్ను ఏదో ఒకటి చేస్తారు, ఎంత చెప్పినా వీళ్ళకి అర్థం కావట్లేదంటే నన్ను ఏదో ఒకటి చేస్తారు, అయినా పర్వాలా, నేను మాత్రం వెనక్కి దిగ్గేది లేదు, నా దేవుని కోసం నేను నిలబడాల్సిందే అని ఆడేమంటున్నాడు చూడండి. 7వ అధ్యాయంలో 51వ వచనం చూడండి.
ముష్కరులారా, హృదయములను చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా,
ఆ మాట మెడవంచని వారలారా అని అర్థం. ముష్కరులారా అంటే మెడవంచని వారలారా, మాట వినని వారలారా, ఏయ్ మెడవంచని వారలారా. గద్దించుంటాడు, సింహం గర్జించినట్లు గర్జన చేసి ఉంటాడు. మెడవంచని వారలారా, మీరు వినరు, మీరు లోబడరు, ముష్కరులారా, హృదయముల యందును చెవుల యందును సున్నతి పొందని వారలారా, మీ పితరుల వరే మీరు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు.
మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. మీ పితరులు ప్రవక్తలలో ఎవనిని హింసింపకయుండిరి. ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి.
చంపేశారు.
ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి. దేవదూతల ద్వారా నియమింపబడిన ధర్మశాస్త్రమును మీరు పొందితిరి గాని దానిని గైకొనలేదని చెప్పెను.
దానిని కూడా గైకొనలేదు. మీరు చంపారు. గతంలో కూడా చాలామంది ప్రవక్తలను చంపారు, యేసయ్య గురించి చెప్పిన వాళ్ళని చంపారు. మీరు చంపినటువంటి వారు, చంపుతున్నటువంటి వారు. ఈ సమయంలో నన్ను కూడా చంపుతారు, నాకు అర్థమైంది. అయినా కూడా నేను నిలబడతాను, నా దేవుని కోసం నిలబడతాను. మీరు మెడ వంచరు, దయచేసి మెడ వంచండి, తెలుసుకోండి, లేకపోతే ఇబ్బంది పడతారు అని గట్టిగా కరాఖండిగా చెప్పారండి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. వారి మాటలు విని హృదయమందు నరక పండ్లు కొరికారంట.
కోపముతో మండిపడి నరకబడిన వారై అతనిని చూచి పండ్లు కొరికిరి.
పండ్లు ఎవరు కొడతారు? కట్ట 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 పండ్లు కొడతారు. కోపం అన్నమాట. కొంతమంది కోపంలో ఉన్నప్పుడు పండ్లు కొరుకుతారు చూడండి, సౌండ్ వస్తుంది కట్ట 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 అని.
అట్లా వాళ్ళు పండ్లు కొరికారంటే ఎంత కోపంతో ఉన్నారో చూడండి. ఎంత మంచి మాటలు చెబుతుంటే కొంతమందికి కోపం అండి. ఏమండి, జాగ్రత్తగా వినండి. కొన్ని మార్లు మనల్ని హెచ్చరించడానికి కొన్ని మాటలు వస్తాయి, మనకి బుద్ధి చెప్పటానికి కొన్ని మాటలు వస్తాయి. దాన్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకోకూడదు. కొంతమంది అండి, ఏదైనా పాస్టర్ గారు నా గురించే చెప్పాడు, నాకే చెప్పాడు, ఈరోజు నన్ను తిట్టాడు అని చెప్పి, అంటే మన మందిరంలో కాదులేండి, కొన్ని మందిరాల్లో మందిరాలు వదిలేస్తారు, వాళ్ళ గురించి చెప్పమని. ఏదో సందర్భం వచ్చింది, ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఈ సందర్భం చెప్తున్నాను నేను ఈ 7వ అధ్యాయంలో ఈ స్టెఫను గురించి. మరలా ఎప్పుడు వస్తుందో ఈ సందర్భం, ఎప్పుడు చెప్తాను, నాకే, నా గురించే అని అనుకుంటే అట్ట చెప్పండి, అలా అనుకోకూడదు. సరే, కొన్ని మార్లు పాస్టర్ గారికి కొన్ని తెలుస్తాయి, అవి ఎలా చెప్పాలి? వాక్యంలోనే చెప్పాలి. డైరెక్ట్గా చెప్తే బాగుండదు. వాక్యంలోనే కాస్త ఎత్తి చూపించాలా, చూపిస్తాడు ఆ ఆత్మీయ తండ్రి. మామూలుగా గద్దించలేడు. చిన్నపిల్లల్ని అయితే మామూలుగా కడుపును పుట్టిన పిల్లలైతే రే అని ఒకటి బీకి, రే ఆ మార్గాన్ని వెళ్ళకూడదురా, అది తప్పురా, పక్కన వెళ్ళు అని చెప్తాడు తండ్రి. ఆత్మీయ తండ్రి ఏం చేస్తాడు సహజంగా అంటే వాక్యంలోనే చెప్తాడు. వాక్యంలో తప్పులు కొంతమంది గురించి తెలుస్తూ ఉంటాయి, చెవిన పడుతూ ఉంటాయి. దేవుడే కొన్ని చెవిన పడేటట్టు చూపించేటట్టు చేస్తూ ఉంటాడు. అలా చూపించినప్పుడు కొన్నిసార్లు ఆ తప్పులు చెప్తాం, అది కరెక్ట్ కాదయ్యా, అది మంచిది కాదయ్యా, మనం సంఘంలో ఉండాం, సంఘ సభ్యులం, దేవుని పిల్లలం, మనం అలా చేయకూడదు, మనం అలా వెళ్ళకూడదు. మనం అలా వెళుతున్నాం అనుకో, బయట నలుగురు చూసినప్పుడు దేవుని నామానికి అవమానం, అరే వీళ్ళు చర్చికి వెళ్తున్నారు కదా, ఇలా ఉంటున్నారేంది అని దేవుని నామానికి అవమానం వస్తుంది. కాబట్టి అలా ఉండకూడదయ్యా అని మనం కొన్ని ఆత్మీయ తండ్రిగా నేను కొన్ని వాక్యాలు హెచ్చరించి చెప్తున్నప్పుడు అప్పుడు ఏం చేయాలి? మీరు కోప్పడకూడదు, వ్యతిరేకంగా ఆలోచన చేయకూడదు, నెగిటివ్గా ఆలోచన చేయకూడదు, పాజిటివ్గా ఆలోచన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడే నాకు నేర్పిస్తున్నాడు, నేను తీసుకోవాలి దేవుని మాట, దేవుని మాట నేను తీసుకోవాలి అని మనం పాజిటివ్గా తీసుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. సరే, అది లేనిది చెప్పారనుకో, కొంతమంది సేవకులు లేనిది కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు, అక్కడ ఉండదు, అది కావాలని చెప్తారన్నమాట, వీళ్ళ స్వలాభం కోసం. ఇక అటువంటి మనం పట్టించుకోకూడదు. కానీ అక్కడ వాక్యములో ఉంటే బెరియా సంఘస్థుల వరే మనం జాగ్రత్తగా ఆలోచన చేసి, పరిశుద్ధాత్మ దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నేను జాగ్రత్తగా తీసుకోవాలి అని చెప్పి కోపపడకుండా, పండ్లు కొరక్కుండా తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. మాట వినేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం. మాట వినినటువంటి వారు చెడిపోయినట్టు చరిత్రలో లేదు.
మాట వినకుండా బాగుపడే వాళ్ళు కూడా ఉండరు. అదే మూర్ఖంగా అలాగే ముందుకు వెళ్ళి బాగుపడేవారు కూడా ఉండరు. కాబట్టి అనేక సందర్భాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి నాతో కాకుండా ఇంకెవరినైనా దైవ సేవకులను నేను పిలిపించినప్పుడు వారి ద్వారా మాట్లాడుతుంటాడు. కొన్ని ఆదరణ మాటలు కూడా ఉంటాయి అందులో, మిమ్మల్ని ఆదరించడానికి వారి ద్వారా ఆదరణ మాటలు కూడా ఉంటాయి. అలాగే మిమ్మల్ని బలపరిచే మాటలు ఉంటాయి, విశ్వాసంలో మిమ్మల్ని బలపరిచే మాటలు ఉంటాయి. అలాగే కొన్ని మార్లు మిమ్మల్ని గద్దించే మాటలు ఉంటాయి, మీకు బుద్ధి చెప్పే మాటలు ఉంటాయి. ఇవన్నీ ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనందరం ఆశీర్వదించబడాలని. దేవునికి స్తోత్రం. ఇంకొకటి, సేవకులు మనసులో ఏది పెట్టుకొని మాట్లాడరు. అలా మాట్లాడితే వాడు సేవకుడు కాదు, వాడు సాతాను సంబంధే. అందుకనే సేవకుని వాడు అని సంబోధిస్తున్నా ఇక్కడ. స్వలాభం కోసమో లేకపోతే ఎవరి మీదన్నా కక్ష పెట్టుకోనో కావాలని దేవుని యొక్క వాక్యాన్ని కానీ మాట్లాడితే వాడు సేవకుడే కాదు. అందరూ ఆశీర్వదించబడ, నా ఆత్మీయ బిడ్డలు, నా బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆశీర్వదించబడాలి, అందరూ మేలు పొందుకోవాలి, దేవుని మేలు అంటే వారిని నేను సరిచేయాలి, వారికి బుద్ధి చెప్పాలని వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి వారు నిజమైన సేవకులు. అలా మీ ముందుకు తీసుకొస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా తీసుకొని దాన్ని ఆచరిస్తే దేవుడు అసలు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడు వారిని. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎదురు తిరగకూడదు, పండ్లు కొరకూడదు. ఇక్కడ వీళ్ళైతే పండ్లు కొరుకుతున్నారంట. ఎంత కోపం వచ్చేస్తుందో చెప్పండి. ఉన్న మాట అంటే ఉండు రక్షరాదన్నట్టుగా ఇతని మీద ఎంతగా పండ్లు కొరికి ఏం చేస్తున్నారో చూడండి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై దేవుని మహిమను
ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి యుండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు.
ఉండుట చూచి తెరవబడుటయు చూచుచున్నానని చెప్పెను.
అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతనిని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి
అప్పుడు ఏకముగా అతని మీద పడి రాళ్ళు రువి చంపేశారంట. అబ్బా, సాక్షులు సౌలు అని ఒక యవ్వని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టి. ఇందాక చెప్పాను కదా, ఈ సౌలే పౌలు.
పెట్టిరి.
ఈ సౌలు సన్హెడ్రిన్ సభలో ఒక సభ్యుడు. ఈ సౌలు కూడా మరి చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఇక దేవుడు సౌలుని ఆకర్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సరే, దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఏం జరిగిందో చూడండి. ఆకాశం తెరవబడిందంట. మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుట స్తెఫను చూశాడంట. ప్రభునంతులరా, ఇక్కడ మనం శ్రమ పడుతున్నామంటే, బాధపడుతున్నామంటే ఎవరి కోసం? దేవుని కోసం. అక్కడ ఆకాశాలు తెరవబడి ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి.
మిమ్మల్ని ఆయన చూస్తూ ఉంటాడు. హల్లెలూయా. మర్చిపోబాకండి. అలాగే మనం దేవుని కొరకు ఏ హింస భరించినా, ఏమన్నాడు యేసుక్రీస్తు వారు? నా కొరకు. చూడండి మత్తయి సువార్త ఒక్క మాట చూడండి ఎంత బాగుంటుందో. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మంచి మాట ఉంటుంది చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం చూడండి. 10వ వచనం 11వ వచనం.
నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది.
నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. ఎవరిదంట పరలోక రాజ్యం? హింసించబడే వారిదే పరలోక రాజ్యం. మీరు ఏ దేవుని కోసం హింసించబడుతున్నారా? మీదే పరలోక రాజ్యం.